ఆ ఊర్లో తాగేవారు పోటీ చేస్తే ఓటు వేయరు టికెట్లు కూడా ఇవ్వద్దని వార్నింగ్ ఇచ్చారు అంతేకాదు అంతా కలిసి సామూహిక మద్య నిషేధంపై ప్రమాణం కూడా చేశారు ఒక్కరు కాదు ఇద్దరు కాదు గ్రామంలోని ఉన్నవారంతా ఇదంతా ఎవరు చేశారు ఇక్కడ చేసింది ఎవరు ఎవరు చేయించారు జయంతి రోజు మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మంచిర్యాల డీసీపీ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్లు హాజరయ్యారు ఇక్కడికి వచ్చిన వారందరితో ప్రమాణం చేయించారు అదే గ్రామంలో ఎవరూ కూడా మద్యం ముట్టుకోరాదని ఏడాది వరకు అమలు చేయాలని ఒట్టేశారు అంతేకాదు తాగడం వల్ల కలుగుతున్న అనర్ధాలను వివరించారు దాదాపు మూడు వందల మంది ఈ ప్రతిజ్ఞ చేశారు మద్యం తాగడం గొడవలు ఆత్మహత్యలే కాదు కుటుంబాల్లో చిచ్చుపెట్టే ఈ మహమ్మారిని దరిచరనేయకుండా ఉండేవారికే లోకల్ ఎన్నికల్లో టికెట్స్ ఇవ్వాలని తీర్మానం చేశారు తాగుబోతులకు టికెట్ ఇవ్వబోమని స్పష్టం చేశారు ఎమ్మెల్యే ఎవరైతే స్థానిక టికెట్కు మీరు అనర్హులు మరి రాసి పెట్టుకోవాలి ఇవ్వాలి ఇవ్వ టికెట్ మరి ఇవ్వాలి ఏం చెప్పినా ఇవ్వాలి ఇవ్వాలి బయట చేసినా ఇవ్వాలి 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 చేసినాడు అది మొత్తం గుర్తుపెట్టుకోండి రెండోది ఇదే కాదు రేపు ఏ ధ్యే పదవులకైనా అనర్హు అనర్హులే అదే క్వాలిఫికేషన్ రేపు ఇస్తాం మద్యం తాగొద్దంటూ ఎమ్మెల్యేనే స్వయంగా ప్రకటించడంపై హర్షం వ్యక్తం చేశారు మంచిర్యాల డీసీపీ ఇదే ముందు ముందు అందరికీ స్ఫూర్తిగా నిలుస్తుందన్నారు డ్రగ్ డీ అడిక్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది అక్కడ కూడా చాలా మంది మద్యం అయిన వాళ్ళు గంజాయికి అయిన వాళ్ళు వస్తున్నారు ఈ సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని మనము ఈ కార్యక్రమంలో మీరందరూ ముందుకొచ్చి మీరే కాకుండా మీ కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క దగ్గర వాళ్ళు కూడా మీకు తెలిసిన వాళ్ళు కూడా మీ గ్రామంలో యువత కూడా ఈ మద్యం లాంటి దానికి దూరంగా ఉండడము దానికి ప్రతిజ్ఞ చేయడము చాలా ఆనందం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మద్యం తాగవమని తమ పార్టీ శ్రేణులతో ప్రమాణం చేయించడం రాజకీయంగా చర్చకొస్తోంది గాంధీ జయంతి రోజు చేపట్టిన ఈ కార్యక్రమంలో అంతమంది హాజరై సామూహిక ప్రమాణం చేయడం రాష్ట్రంలో ఇదే తొలిసారి అంటున్నారు పార్టీ శ్రేణులు ఇది ఇక్కడ ఖచ్చితంగా అమలైతే ఇదొక రికార్డుగా ఉంటుంది